కరెంటు ఎంతుంటే ఏం లాభం? పోళ్ల మీద లైట్లే లేకపోతే? రాత్రిపూట లైట్లు ప్రతి ఒక్కరి కనీస అవసరం. అయితే చేవెళ్ల నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు ఈ రోజుల్లో కూడా ఇంకా చీకటితో పోరాడుతున్నాయి. గంగ్యాడలోని ప్రజలకు రాత్రిపూట ప్రయాణించటం కష్టమైతున్నది. గొప్ప సంకల్పం, సేవ చేయాలనే నిబద్ధతతో విజనరీ లీడర్ konda vishweshwar reddy గారు ఈ సమస్యను ధీటుగా పరిష్కరించే బాధ్యతను తన భుజాల మీదకి ఎత్తుకున్నారు.
నేనేం చేసిన అంటే గ్రామస్తులకు నేర్పించిన, మా జేకేఎంఆర్ యూత్ ఇది ఎవరైతే నేను ట్రైన్ చేసినా వాళ్ళకి వెల్డింగ్ తెలుసు, వాళ్ళతోటి పైపులు కొనిచ్చిన, పైపులు వెల్డ్ చేసి పోల్ చేసిండ్రు, పోల్స్ చేసి దాని మీదకి ఎక్కి లైట్లు పెట్టిండ్రు, ఒక ఎలక్ట్రికల్ పని చేసినాము. దాని తర్వాత దానికి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏంటంటే అది ఓన్లీ సాయంత్రం పూటనే వెలుగు తక్కువ ఉన్నప్పుడే లైట్లు ఆన్ అవుతాయి, ఆటోమేటిక్లీ తెల్లవారుజామున లైట్లు బంద్ అవుతాయి. అయితే ఇటువంటివి గ్రామస్తులు మా జేకేఎంఆర్ ట్రైనింగ్తో చేపించిన. అయితే అది real empowerment of the village.
ఒకప్పుడు చీకటిలో ఉన్న వంతెన ఇప్పుడు ప్రకాశవంతంగా వెలిగిపోతోంది. దానిని దాటే వారందరికీ వెలుతురును, మార్గాన్ని చూపిస్తున్నది. గంగ్యాడ మరియు దాని ప్రజల కోసం ఉజ్వలమైన, సురక్షితమైన భవిష్యత్తు కోసం konda vishweshwar reddy సార్ యొక్క విజన్కు మనం కలిసి మద్దతు ఇద్దాం. కమలం పువ్వు గుర్తుకే ఓటేద్దాం. మన లీడర్ విశ్వేశ్వరరెడ్డి సార్ని గెలిపించుకుందాం.
మోడీ మళ్ళీ వస్తారు, konda vishweshwar reddy గెలుస్తారు.